గత ఆదివాసీ దినోత్సవం రోజు రెండు వేల గ్రామాలకి కనెక్టివిటీ రోడ్స్కి రెండు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేస్తే, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ పిఆర్ డిపార్ట్మెంట్కి ఉపాధి హామీ పనుల ద్వారా రాష్ట్రం మొత్తం మీద రోడ్లు అవ్వాలని ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు పెట్టారు. అయితే ముఖ్యంగా మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా వరకు గ్రామాల్లో కనెక్టివిటీ రోడ్లు లేవని, ఈ గ్రామాలకు రోడ్లు అవ్వాలనే ఉద్దేశంతో ప్రధానంగా ఆరు రహదారులకి యాభై నాలుగు కోట్ల రూపాయలని శాంక్షన్ చేయడం జరిగింది. వాటిలో ఒకటైనటువంటి అతి రిమోట్లో ఉన్నటువంటి బాగా మారుమూల ప్రాంతంలో ఉన్న గిరిజన ప్రాంతం కాబట్టి ఇక్కడ చుట్టూ కొండలు ఉంటాయి. ఈ కొండల మీద వెళ్ళి తొమ్మిది కిలోమీటర్ల కొండపైకి వెళ్తేనే ఇది బాగుజోల, అది సిరివర. ఇక్కడ దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది గ్రామాలకి ఈ రోడ్డు కనెక్టివిటీ అవుతుంది. కాబట్టి ఈ గ్రామం అయితే బాగుంటుంది అని అనుకొని తొమ్మిది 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 కిలోమీటర్లకి తొమ్మిది కోట్ల యాభై లక్షలు అయితే గానీ సరిపోదంటే ఖచ్చితంగా శాంక్షన్ చేద్దామని శాంక్షన్ చేసి ఈ రోడ్డుకి నేనే వచ్చి శంకుస్థాపన చేస్తాను అని మంచి మనసుతో, ఎందుకంటే ఆ ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇంతవరకు ఎవరు ఇలాంటి మారుమూల ప్రాంతాలకు రాలేదు.